హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఇది తలకు, బట్టలకు, చెప్పులకు, ఒంటికి రాసే అతి శక్తివంతమైన లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ వాళ్ళకి ఒక్కసారి గినక పెడితే వాళ్ళు పెట్టిన రోజు నుంచి 3 రోజుల్లోనే వాళ్ళు మీ వెనకాల కుక్కలాగా తిరగడం జరుగుతుంది. మనకి రెండోది వచ్చేసి పౌడర్ వస్తుంది. వాళ్ళకి ఏదైనా అన్నంలో, చికెన్లో, మటన్లో, స్వీట్లో, కూరగాయల్లో, టీలో, కాఫీలో, కూల్ డ్రింక్స్లో కూడా పెట్టొచ్చు. ఇలా ఒక్కసారి కనుక పెడితే వాళ్ళని కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లోనే ఆ వ్యక్తి ఎక్కడున్నా కూడా మీ కుక్కలాగా మీ కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. మీరు ఈ మరుగు మందు వచ్చేసి మంచి పనులకి మాత్రమే తీసుకోవాలండి. ఇది వచ్చేసి భార్యాభర్తలకు, ప్రేమికులకు, లవర్స్లకు, ఇంట్లో అత్తకోడళ్లకు, పిల్లలు మన చెప్పు జతలోకి రాకపోతే అటువంటికే ఈ మరుగు మందు పెట్టాలి. మీరు నా ఛానల్ని మొదటిసారిగా చూసిన వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.